హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో కనిపించేది మామిడికాయ తురుము పచ్చడి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇలాంటి పచ్చడి ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తా. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మామిడికాయలు సీజన్ వస్తే రకరకాల పచ్చళ్ళు పెడతాం కదా, అలాగే ఈరోజు మనం మామిడికాయ తురుము పచ్చడి పెట్టుకుందాం. దీనికోసం ఒక అరడజను మామిడికాయలు తీసుకున్నాను, పులుపున్న కాయలు. ఇవి మా చెట్టువి, కోసుకొచ్చాడు మా అన్నయ్య. ఈ కాయలు ఒక పది కాయ ఒక అరడజను కాయలు తీసుకుని ఇవి ఏంటంటే వాటర్లో శుభ్రంగా కడిగేసి తుడుచుకోవాలి పొడి క్లాత్ తోటి. తుడుచుకున్న తర్వాత ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకోవాలి. తడంతా ఆరే వరకు మనం పక్కన పెట్టుకోవాలి కాయలు. ఇలా మామిడికాయలన్నీ తడి ఆరిన తర్వాత ఒక పీలర్ తీసుకుని మామిడికాయలన్నీ ఇలా పీల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి సీజన్లో దొరికినప్పుడు ఇలా మామిడికాయలతో రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటే సంవత్సరం పొడుక్కి వాడుకోవచ్చు. ఇలా చేసుకుని మనం చిన్న ముక్కలు కోసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. తురిమేసుకుని కూడా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ప్రతి కూరలోనూ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనకి చింతపండు అవసరం లేకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా కాయలన్నీ పీల్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ పీల్ చేసేసుకున్న తర్వాత మనము ఇది ఇప్పుడు ఈ మామిడికాయలని తురుముకుందాం. చూడండి, ఇలా పచ్చిగా ఉండాలి, కొంచెం పులుపున్న కాయలు అయితే బాగుంటాయి. ఇప్పుడు ఇంకా సీజన్ అయిపోతుంది కదా, కొంచెం తీపి వచ్చేస్తుంది కాయ. ఇలాంటి దోరగా ఉన్న కాయలు తీసుకుని మనం ఇలాగ కడిగేసుకోవాలి. కడుక్కుని మళ్ళీ పక్కన ఒక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఫ్యాన్లో ఆరబెట్టుకోవాలి ఇవి. ఎందుకంటే తడి ఉండకూడదు కదా, తడి ఉంటే ఇది మళ్ళీ పచ్చడి పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. తడి లేకుండా మనం ఆరబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే తడంతా ఆరిపోతుంది అనమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టేసుకున్న తర్వాత ఈ కాయల్ని మనం తీసుకుని చూడండి ఎలా డ్రై అయిపోయిందో. ఇవన్నీ మనం తురుముకోవాలి. ఈ కాయలన్నీ తురమడానికి కొంచెం టైం పడుతుంది. అన్నీ తురిమేసుకోవాలి. అలాగే తురిమేసుకున్న తర్వాత దీంట్లో మనకి కొంచెం వాటర్ వస్తుందన్నమాట. ఎక్కువ మెత్తగా తురుముతాం కదా, దానివల్ల వాటర్ వస్తుంది. చూడండి, ఒక్క కాయ ఇంత తురుము వచ్చింది. అలాగే అరడజన్ కాయలు కూడా మనం తురిమేసుకోవాలి. చూడండి ఎంత చెమ్మ ఎక్కువ ఉంటుంది, వాటర్ ఎక్కువ ఉంటుంది కదా పచ్చి మామిడికాయలో.
ఈ తురుముని తీసుకుని మనం చిన్న కవర్లలోనూ డబ్బాల్లోనూ వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటాయి. నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, ఇలా ఎలా స్టోర్ చేసుకోవాలి డీప్ ఫ్రిడ్జ్లో అన్నది. ఒక ప్యాకింగ్ కవర్లో పెట్టేసుకుని తురుము వేసేసుకుని దాంట్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం కర్రీస్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వేసుకోవచ్చు. ఇలా కాయలన్నీ తురిమేసిన తర్వాత చూసారా కొంచెం చమ్మగా ఉంది. దీన్ని పట్టుకెళ్ళి కొంచెం ఒక అరగంట ఎండలో పెట్టుకోవాలి. మామిడికాయ తురుము పచ్చడి కోసం మనం ఇప్పుడు రెండు కప్పుల కారం తీసుకోవాలి. మామిడికాయ తురుము నాలుగు కప్పులు అయింది. రెండు కప్పుల కారం, ఒక కప్పు సాల్ట్ కళ్ళుప్పు తీసుకుని మిక్సీ చేసి పట్టుకోవాలి. జీలకర్ర పౌడరు ఒక మూడు స్పూన్లు, ఇది మెంతి పౌడరు ఒక రెండు స్పూన్లు, ఆవపిండి చిన్న గ్లాసుడు వేసాను. ఈ పచ్చడికి కంపల్సరీ మెజర్మెంట్ అని ఏం లేదు, మనం కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇలాగ అన్నీ కలుపుకొని ఒక దాంట్లో వేసేసుకుని ఇవన్నీ కలిపేసేయాలి. అన్నీ కలుస్తాయి కదా, ఒక దాంట్లో వేసుకుని కలిపేసుకోవాలి. ఇలాగ ఈ పొడులన్నీ కలి కలిసినంత వరకు కలుపుకోవాలి. అప్పుడు మనం తురుము పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, అది వేసేసి మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ స్పూన్ తోటి అయితే అవ్వదు, మనం చేతితో కలుపుకుందాం. ఇలా చేతితో కలిపేసుకుని పచ్చడంతా కొంచెం ఎండలో పెట్టడం వల్ల కొంచెం నీరు తగ్గించి చూసారా, అలాగే ఒక అరగంట అయినా ఒక గంట అయినా ఎండలో పెట్టుకోవాలి. మరీ ఎండనివ్వకూడదు, లైట్గా ఎండలో పెట్టుకోవాలి. చూడండి, మనం వేరుశనగ నూనె వేసుకోవాలి. ఒక అర కేజీ పైనే వేసాను నేను. అది కొంచెం మరిగిన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుని వేపుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. చాలా జలుబు చేసేసింది, అందుకనే రెండు రోజుల నుంచి వీడియో పెట్టలేదు నేను. ఇలా కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అప్పుడు ఈ వెల్లుల్లిపాయలు దాంట్లో వేసేసి మళ్ళీ పేలుతాయి అవి. వెల్లుల్లిపాయలు దాంట్లో వేసేసి బాగా చల్లబడనివ్వాలి. అంతా చల్లగా అయిన తర్వాత చూసారా, నేను చేత్తో పట్టుకున్నాను, మొత్తం చల్లగా అయిపోవాలి, అసలు వేడి ఉండకూడదు. వేడి ఉంటే ఇది మనకి చిన్న సిరిసేది వచ్చేస్తుంది. వేడి లేకుండా చూసుకున్నప్పుడు ఈ ఆయిల్ పచ్చడిలో వేసేసుకుని కలిపేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా ఈ పచ్చడి చూస్తుంటే, నాకైతే అలాగే అనిపించింది. నాకు ఈ మామిడికాయలతో చేసిన పచ్చడి అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో అందరూ తింటారు మామిడికాయ పచ్చడి.
ఇలా మనం తాలింపు అంతా కలిసినంత వరకు కలిపేసుకోవాలి. ఆయిల్ తేలి వరకు మనం సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. సాల్ట్ ఆయిల్ కరెక్ట్గా ఉండాలి. కనుమ మెజర్మెంట్లు కొంచెం తక్కువైనా పర్లేదు, కానీ సాల్ట్ ఆయిల్ మటుకు ఫుల్గా వేసుకోవాలి. చూడండి, పచ్చడి అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గంటలోనే మనకు ఆయిల్ చూడండి ఇలా తేలుతుందనమాట. అంతవరకు వేసుకోవాలి. వెంటనే కనపడదు కానీ ఒక గంట రెండు గంటలకి ఆయిల్ అంతా తేలిపోతుంది మనకి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి అయితే, చాలా టేస్ట్గా ఉంది పచ్చడి అయితే. ఆల్రెడీ నేను టేస్ట్ చూసాను. ఇలా సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మామిడికాయలు ఉన్నప్పుడే ఇలా తయారు చేసుకుని పెట్టుకోండి. మీరు కూడా ఇలా మామిడికాయ తురుము పచ్చడి పెట్టుకుని ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.